అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు ఎజ్జు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మొల్లేరు సొసైటీ అధ్యక్షులుగా జూన్ 19, 2019న విరమణ చేసి అప్పటి వరకు సొసైటీలో ఉన్న బంగారాన్ని సొసైటీ సభ్యుల సమక్షంలో తర్వాత వచ్చిన అధ్యక్షులకు అప్పజెపితే 3 నెలల తర్వాత బంగారం పోయిందని దానికి తనను సంజాయిషీ చెప్పమనడం ఎంతవరకు సమంజసమో చెప్పాలని మాజీ సొసైటీ అధ్యక్షులు ఎజ్జు వెంకటేశ్వరరావు తెలియజేశారు. Vice MPP Gangadevi, sarpanch Kamaraju, YSRCP Congress party నియోజకవర్గ ఎస్సీ అధ్యక్షుడు తాతపూడి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మీకు నెంబర్ గుండుకు 1 లక్ష, పేకాటకు ఒక 2 లక్షలు, కోడి పందెలకు ఒక 5 లక్షలు, ఇవన్నీ లక్ష లక్ష లక్షలు మీరు కాచేసి
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కానీ అలాగే ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలంలో కానీ ప్రస్తుత 17 నెలల కాలం గడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేటువంటి పనిలో కానీ వాళ్ళు లేరు. ఎప్పుడూ
అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు ఎజ్జు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మొల్లేరు సొసైటీ అధ్యక్షులుగా జూన్ 19, 2019న విరమణ చేసి అప్పటి వరకు సొసైటీలో ఉన్న బంగారాన్ని సొసైటీ సభ్యుల సమక్షంలో తర్వాత వచ్చిన అధ్యక్షులకు అప్పచెప్తే 3 నెలల తర్వాత బంగారం పోయిందని దానికి తనను సంజాయిషీ చెప్పనడం ఎంతవరకు సమంజసమో చెప్పాలని మాజీ సొసైటీ అధ్యక్షులు ఎజ్జు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు.
కూడా గతంలో
Vice MPP Gangadevi, sarpanch Kamaraju, YSR Congress party నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు తాతపూడి ప్రకాష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా దగ్గరకు కూడా వచ్చాడు, ఒకసారి కలిశాడు. ఆయనే వచ్చినప్పుడు ఏమయ్యా ప్రకాష్ గారు,
కొడుకులు అసలు ఇంటి నుంచి బయటకే రారు, వారు అమాలీలా, దానికి మళ్ళీ 2 లక్షల రూపాయలు నువ్వు రాసేసుకుంటావా, ఏంటి ఇది అంటే మాకేం తెలియదు అనేసి మీ ఉద్దేశం.
ఏమైంది ఇప్పుడు దాకా?
మరి మీరు చేశారు. అక్కడ మల్లికార్జున గుడిలో సంబరాలు జరుగుతాయి, మరి ఆ సంబరాల్లో మీరు చేసింది ఏంటి? మీకు నెంబర్ గుండుకు 1 లక్ష, పేకాటకు ఒక 2 లక్షలు, కోడి పందెలకు ఒక 5 లక్షలు, ఇవన్నీ లక్ష లక్ష లక్షలు మీరు కాచేసి.
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో కానీ అలాగే ఈ నియోజకవర్గంలో కానీ ఈ మండలంలో కానీ ప్రస్తుత 17 నెలల కాలం గడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల కానీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేటువంటి పనిలో కానీ వాళ్ళు లేరు.
ఎప్పుడూ కూడా గతంలో గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ తప్పుడు ప్రచారాలని పదే పదే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా వీళ్ళ పద్ధతి ఎలా ఉన్నదంటే, కూటమి నాయకులు కానీ ఈ మండలానికి సంబంధించినటువంటి పాము అర్జున్ గారు గతంలో టీడీపీ మండల ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు ప్రస్తుతం పిఎస్సిఎస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి పాము అర్జున్ గారు, ఆయన ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి సొసైటీ ఏదైతే ఉందో సొసైటీలో ప్రజలు పెట్టుకున్నటువంటి బంగారం మా గతంలో పనిచేసినటువంటి ఎజ్జు వెంకటేశ్వరరావు గారు అనేటువంటి మా మండల అధ్యక్షులు ఇది కాజేసేరని చెప్పేసి తప్పుడు ప్రచారానికి.